ఓం విఘ్నేశ్వరాయ నమః. సరస్వత్యై నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీమాత్రే నమః. ఈనాడు మనం జరుపుకునేటువంటి దసరా పండుగ గురించి నాలుగు మాటలు మనం ముచ్చటించుకుందామా? మా పురాణామృతం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ దేవీ నవరాత్రులు అసలు ఎందుకు చేయాలి, దీన్ని చేసినందువల్ల ఫలితం ఏమిటి అనేటువంటి విషయాలు ఈ రోజున మనం చర్చించుకుందాం. శరన్నవరాత్రి అంటే 9 రోజులు పూజ చేయడం అని అర్థం. 9 రోజులు పూజ చేస్తే సంవత్సరం అంతా సంపూర్ణంగా సంవత్సరం అంతా పూజ చేసినటువంటి ఫలితం ఈ 9 రోజులు చేసినందువల్ల వస్తుంది అని మునీశ్వరులు చెప్తున్నారు. ఎందుచేతనంటే 9 అనేటువంటి సంఖ్య మరణము లేనటువంటి సంఖ్య. 9 అనేటువంటిది చాలా గొప్పదైనటువంటి సంఖ్య. ఏమిటయ్యా అంటే 9 చేత మళ్ళీ ఏ అంకె చేత హెచ్చవేసినా మళ్ళీ మొత్తం టోటల్ 9 వస్తుంది. 9ని 3 చేత హెచ్చవేస్తే 3 9 27 అంటే 2 7 9. అలాగే 5 9 45 అంటే 4 5 9. అలాగే 9కి మరణం లేనటువంటి సంఖ్య అని మన సంఖ్యాశాస్త్రంలో కనుగొనడం జరిగింది. అందుచేత ఈ 9 అనేటువంటిది చాలా ప్రాశస్యమైనటువంటి సంఖ్య. ఈ 9 రోజులు అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో మనం పూజించుకోవడం పరిపాటి. ఏమిటయ్యా నవత్వం పూర్ణత్వం అన్నారు. ఈ 9 వల్ల సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కూడా మనకు లభిస్తుంది అంటారు. ఎందుచేతనంటే ఈ 9 యొక్క గొప్ప విశేషం ఏమిటంటే మనలో ఉన్నటువంటిది పంచభూతాలు, బయట ఉన్నటువంటివి పంచభూతాలు. ఈ మానవుడు కూడా 9 సంఖ్యాశాస్త్రానికి అనుగుణంగానే భగవంతుడు మనల్ని తయారు చేయడం జరిగింది. పంచభూతాలు మనలో ఉన్నాయి, బయట ఉన్నటువంటివి మనలో ఉన్నాయి. పంచభూతములు అంటే భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం. అవి బయట ఉన్నాయి, మనలో ఉన్నవి కూడా అవి. మనల్ని తయారు చేయడానికి బ్రహ్మదేవుడు ఉపయోగించినటువంటి ముడి పదార్థం పంచభూతాలే. ఇది చాలాసార్లు మనం చెప్పుకున్నాం, కానీ మళ్ళీ సందర్భం వచ్చింది కాబట్టి మనం చెప్పుకుందాం. పంచభూతాలు అంటే భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం. అంటే భూమి అంటే ఈ మాంసము, ఎముకలు అంతా మట్టి, ఇది భూమికి సమానము. లోపల ప్రవహించేటువంటి రక్తమంతా జలము. అగ్ని అంటే మనకు టెంపరేచర్ ఉంటుంది, ఆ టెంపరేచర్ అగ్నిదేవుడు. అలాగే జఠరాగ్ని అని ఉంటుంది, అది కూడా అగ్నిదేవుడికి సంబంధించినది. అలాగే వాయువు, ఉచ్ఛ్వాస నిశ్వాస, వాయుదేవుడు కూడా మనలో సంచరించడం వల్ల మనం ప్రాణంతో నిలబడి ఉంటాం. అలాగే ఆకాశం, ఆకాశం అంటే ఖాళీ స్థలం. ఖాళీ స్థలం అంటే మన పొట్టలో ఉన్నటువంటిది ఆకాశం, ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి ఖాళీ స్థలం. దానివల్లనే ఇవన్నీ కూడా పంచభూతాలు. మనం జీవనం చక్కగా సాగించగలుగుతున్నాం. అంచేత మనలో ఉన్నది ఏమిటంటే పంచభూతాలు, బయట ఉన్నది ఏమిటంటే పంచభూతాలు. బయట ఉన్నదేదో మనలో ఉన్నది. ఆ బయట ఉన్నటువంటి పంచభూతాలతోటి ఈ శరీరం నిర్మితమైంది అని తెలుసుకోవడమే జ్ఞానము అన్నారు. అలాగే భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, ఇవి పంచభూతాలు. ఇవి కాకుండా అంతఃకరణములన్నీ 4 ఉన్నాయి. అంటే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇవి 4. పంచభూతాలు ప్లస్ 4, ఇవన్నీ కలిపి 9 అయినాయి. ఈ 9 అంకె చాలా గొప్పదైనటువంటి అంకె అన్నమాట. అందుచేతనే ఈ 9కి చాలా విశిష్టత ఉన్నది కాబట్టి నవరాత్రులు, 9 రాత్రులు ఆ అమ్మవారిని పూజ చేయటం మనకి పరిపాటి అయిపోయింది. ఇంకొక గొప్ప విశేషం ఏమిటంటే మానవుడు కనిపించేటువంటి నవరంధ్రాలతో పుడతాడు. మానవుడికి కనిపించేటువంటి రంధ్రాలు 9 ఉంటాయి. అలాగే కనిపించకుండా కొన్ని వేలు లక్షలు ఉండొచ్చు, అది వేరే విషయం. మనకు కంటికి కనిపించేటువంటివి నవరంధ్రాలతో మానవుడు పుట్టడం అనేటువంటిది ఒక విశేషం. అలాగే ఈ శరదృతువులో అమ్మవారి యొక్క ఆరాధన చేయడానికి గల విశేషం ఏమిటి, అసలు ఎందుకు చెయ్యాలి అనేటువంటి అంశం గురించి మనం ఇప్పుడు ప్రస్తావిద్దాం. ఈ శరన్నవరాత్రి, ఈ అమ్మవారి యొక్క పూజ, ఈ దేవీ నవరాత్రులు ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి విధిగా చేయవలసినటువంటి ఈ పండుగ, ఈ దసరా పండుగ ప్రతి ఒక్కరూ కూడా విధిగా తప్పనిసరిగా ఎన్ని కష్టాలున్నా సరే చెయ్యాలి అని మన ఋషీశ్వరులు చెప్పారు. ఎందుకంటే శరదృతువులో వచ్చేటువంటి పండుగ ఇది. శరదృతువు అంటే ఒక రకంగా హింసించే ఋతువు అని కూడా అర్థం వస్తుంది. కాబట్టి ఏమిటయా హింసించే ఋతువు అంటే, మనకి వర్షాకాలం వెళ్ళిపోయిన తర్వాత ఈ శరదృతువు వస్తుంది. కాబట్టి ఈ శరదృతువులో అనేక రకాలైనటువంటి రోగ పీడలు మనిషిని ఆవరిస్తూ ఉంటాయి. అనేక రోగాలు వస్తూ ఉంటాయి. జలుబులు, జ్వరాలు, రకరకాలైనటువంటివి హింసించేటువంటి ఈ శరీరాన్ని హింసించడానికి కొన్ని రోగాలు బయలుదేరుతూ ఉంటాయి. అందుచేత ఆ రోగాలని అధిగమించడం కోసం, రోగ నిరోధక శక్తి పెంచుకోవడం కోసం ఈ 9 రోజులు అమ్మవారికి పూజ చేసినట్లయితే, శక్తిమాతకు పూజ చేసినట్లయితే మనలో ఉన్నటువంటి శక్తి జాగృతమవుతుంది. ఈ 9 రోజులు పూజ వల్ల మనం ఏం చేస్తాం? ఈ 9 రోజులు పూజ చేయడం వల్ల మనం ఆహార నియమాలు పాటిస్తాం. ఈ 9 రోజులు పూజ చేసేటువంటి వారు ప్రతి వారు ఏం చేస్తారంటే ఒక పూట ఉపవాసం చేస్తారు. ఆ ఉపవాసం చేయటం వల్ల మన యొక్క జీర్ణ వ్యవస్థ మెరుగుపడిపోతుంది. అలాగే ఈ 9 రోజులు బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉంటాం. బ్రహ్మచర్యాన్ని పాటించడం వల్ల మనలో ఒక శక్తి పెరుగుతూ ఉంటుంది. అలాగే మనస్సుని ప్రశాంతంగా ఉంచుకుంటాం. ఆ అమ్మవారికి ఉపవాసం అంటే ఏంటంటే అమ్మవారికి దగ్గరగా మనం ఉండడం. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడం. అమ్మవారికి దగ్గరగా ఉంటాం, అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటాం. ఆ దేవతను మన మనసులో పదే పదే మనం ధ్యానించడం వల్ల మన ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మనలో ఉన్నటువంటి 72 నాడులు చక్కగా పనిచేసి మన యొక్క రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అందుచేత ఋషీశ్వరులు ఎంతో ఆలోచించి ఈ శరదృతువులో అమ్మవారి యొక్క దసరా ఉత్సవాలు పెట్టడం జరిగింది. అలా కాకుండా అసలు ఈ దసరా ఉత్సవాలకి పూర్వం నుంచి కూడా ఒక విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. అదేమిటంటే ప్రతివాడు కూడా కష్టపడుతూనే ఉంటాడు. ఈ ప్రకృతి మన శరీరాన్ని బాధిస్తూ ఉంటుంది. అలాగే ప్రతివాడు కూడా నేను చాలా కష్టపడుతున్నాను అని అనుకుంటాడు. వాస్తవానికి కష్టం అనేటువంటిది జీవికి ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. నేను సుఖంగా ఉన్నాను అన్నటువంటి వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అలా కాకుండా ఈ కష్టం అనేటువంటిది దేనికి వస్తుంది అంటే మనకి పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు ఇవన్నీ ఉన్నాయి. శరీరం ప్రాకృతికమైనటువంటిది కాబట్టి, పంచభూతాలతో నిర్మితమైనటువంటిది కాబట్టి, పంచభూతాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు కాబట్టి, అవి ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకంగా మారుతూ ఉంటాయి కాబట్టి ఈ పంచభూతాలుతో నిర్మితమైనటువంటి ఈ దేహం మనల్ని కూడా కొంచెం బాధిస్తూ ఉంటుంది. అందుచేత మనం శక్తిని మనం వృద్ధి చేసుకోవడం కోసం ఈ అమ్మవారికి ఈ శరదృతువులో 9 రోజులు ఆరాధన చేసినటువంటి వాళ్ళు శక్తివంతులు అవుతారు అని మన ఋషీశ్వరులు చెప్పడం జరిగింది. అలాగే ఈ పంచేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు చక్కగా పని చేయాలంటే వాటికి శక్తి కావాలి. ఏమిటి? కళ్ళున్నాయి. కళ్ళు చూడడానికి, చూచిన దాన్ని గ్రహించడానికి దానికి ఒక రకమైనటువంటి శక్తి కావాలి. కన్ను ఉండగానే చూడలేదు, చూచినంత మాత్రాన్ని దాన్ని గ్రహించలేదు. ఇవన్నిటికీ మూలాధారమైనటువంటిది ఒక అద్భుతమైనటువంటి శక్తి ఈ సృష్టిలో ఉన్నది. ఆ సృష్టిలో ఉన్నటువంటి శక్తి వల్లనే మనం ప్రాణంతో ఆనందంగా మనం జీవితాన్ని గడపగలుగుతున్నాం. అందుకనే అమ్మవారిని ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అని 3 రకాలుగా వర్ణిస్తూ ఉంటారు. అసలు ఈ విజయదశమి పండగ అసలు ఎందుకు వచ్చిందో దాని గురించి చిన్న కథ మనకి పురాణాల్లో ఉన్నటువంటిది మనం తెలుసుకుందాం. పూర్వకాలం కృతయుగంలో మహిషాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. మహిషము అంటే ఎద్దు, ఎద్దు తలకాయ ఉన్నటువంటి రాక్షసుడు ఒకడు ఉండేవాడు. వాడు ప్రజలందరినీ హింసించడం వల్ల వాడు బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేసి ఒక వరాన్ని పొందాడు. ఏమిటా వరం అంటే, నేను మగవారి చేతిలో చనిపోకుండా ఉండాలి అని వాడి వరం. బ్రహ్మగారు తథాస్తు అన్నారు. అంటే మగవాళ్ళ చేతిలో నేను చనిపోకూడదు అని వాడు వరాన్ని పొందాడు. అంటే వాడి దృష్టిలో దేవతలందరూ మగవాళ్లే ఉంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వీళ్ళు మహాశక్తివంతులు, వాళ్ళు మగవాళ్లే కదా, వాళ్ళు సాధించలేనటువంటిది లేదు, చేయలేనటువంటిది లేదు. అందుచేత మగవాళ్లతోటి చావు లేకుండా ఉంటే నేను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల చేత కూడా నేను చావను కాబట్టి నేను నిశ్చింతగా ఉంటాను అనుకున్నాడు. కానీ అక్కడ ఇంకొక తప్పు చేశాడు. ఏమిటయ్యా అంటే, స్త్రీ అంటే అల్పమైన దృష్టి, స్త్రీ అంటే చులకనైనటువంటి దృష్టితో స్త్రీలు నన్నేం చేస్తారులే అని, అంచేత మగవాళ్లతో చావు లేకుండా అని మాత్రమే వాడు వరం పొందాడు. అలా పొందినప్పుడు వాడు అనేక దురాగతాలు చేస్తూ ప్రజల్ని హింసిస్తూ ఉండగా, ఏమిటి రాక్షస లక్షణాలంటే ఏమిటంటే యజ్ఞాలు పాడు చేయటం, ఋషులను హింసించడం, జంతువులను చంపుకోవడం, వాడు ఇష్టం వచ్చినట్టు వాడు తినడం, అలాగే మానభంగాలు చేయటం, జంతువులను విచ్చలవిడిగా హింసించడం, ఇతరుల సంపద అపహరించడం, దేవతలను పూజించే వారిని హింసించడం, ఇవన్నీ కూడా రాక్షస లక్షణాల కింద వస్తాయి. ఇవన్నీ కూడా బాగా పిచ్చి పెరిగిపోయి ముల్లోకాలలో వాడి ఆగడాలు బాగా పిచ్చి పెరిగిపోతే అప్పుడు ఉన్నటువంటి ఋషీశ్వరులు, దేవతలు అందరూ కలిసి త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళారు. త్రిమూర్తులను ప్రార్థించగా ఆ త్రిమూర్తులు యుద్ధానికి వెళ్ళారు. కానీ పురుషుడి చేతిలో వాడు చావడు కాబట్టి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా పరాజితులై వెనక్కి వచ్చారు. వచ్చి అందరూ కూడా సమావేశమై ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళందరూ దేవతలందరూ కలిసి ఒక అద్భుతమైనటువంటి స్త్రీ రూపాన్ని వారు సృష్టించారు. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, దేవతలు వీళ్ళందరూ కూడా వారి వారి యొక్క శక్తులు ఆ అమ్మకు, ఆ స్త్రీ రూపానికి ఇవ్వడం వల్ల ఆమె ఆది పరాశక్తిగా దుర్గామాతగా వెలుగొంది అందరి యొక్క శక్తులు ఆవిడ గ్రహించి అనంతమైనటువంటి శక్తి స్వరూపిణిగా ఆమె తయారై అప్పుడు మహిషాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళి 9 రోజులు ఘోరమైనటువంటి యుద్ధం చేసి ఆఖరికి ఆ మహిషాసురుణ్ణి సంహరించింది. 10వ రోజు మహిషాసురుడు 9వ రోజు చనిపోయిన తర్వాత 10వ రోజుని విజయదశమి అని దసరా పండగ అని మనం జరుపుకోవటం పూర్వకాలం నుండి మనకు వస్తున్నదన్నమాట. ఇది ఆ అమ్మవారి యొక్క కథ. ఈ విజయదశమి, ఈ దసరా పండగని మన భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా చాలా గొప్పగా ఇప్పుడు జరుపుకుంటున్నారు. మైసూరులో చాముండేశ్వరి అమ్మవారి ఉత్సవాలు చాలా వైభవంగా చేస్తారు. మైసూరులో అద్భుతంగా చేస్తారు ఈ దసరా పండుగ. అలాగే కలకత్తాలో కాళీమాత పేరు మీద కలకత్తాలో అద్భుతంగా చేస్తూ ఉంటారు. అలాగే తెలంగాణలో బతుకమ్మ పండుగ అని గొప్పగా చేస్తూ ఉంటారు. అలాగే మన తెలుగు రాష్ట్రంలో ఈ దసరా పండుగ అని చాలా గొప్పగా చేస్తూ ఉంటారు. ప్రతి వాళ్ళు కూడా విధిగా ఈ 9 రోజులు కూడా ఆ అమ్మవారి పూజను చేసిన వాళ్ళు మనం ఈ ప్రకృతి నుండి రక్షించబడతారు, ఆనందంగా ఉంటారని మన మునీశ్వర్లు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ దసరా పండుగకు ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం కూడా ఉంది. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క విశేషం ఉన్నదన్నమాట. అంటే కృతయుగంలో ఆ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడిని చంపడం, చెడుపై విజయాన్ని సాధించడం అప్పుడు కృతయుగంలో జరిగింది. ఆ తరువాత త్రేతాయుగంలో రాముడు రావణాసురుణ్ణి సంహరించినటువంటి రోజు కూడా ఈ విజయదశమి అని మనకి చెప్పడం జరుగుతుంది. అలాగే ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాసం ముగించుకొని జమ్మి చెట్టు మీద ఉన్నటువంటి ఆయుధాలను తీసుకుని కౌరవులతో యుద్ధం చేసి ఈ విజయదశమి రోజునే విజయాన్ని సాధించారు అని మనకి భారతంలో కూడా మనకు తెలుస్తుంది. అలాగే ఎందుచేత ప్రతి యుగంలో కూడా ఈ విజయదశమి రోజున విజయాలను సంపాదించుకోవడం జరుగుతుంది. అందుచేతనే మన కలియుగంలో కూడా చాలామంది ఈ విజయదశమి రోజున వ్యాపారాలు ప్రారంభించినటువంటి వాళ్ళు చాలా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వ్యాపారాలు బాగా జరుగుతాయి. అంచేత ఈ విజయదశమి రోజున ఏది ప్రారంభించినా విజయంగా ఉంటుంది కాబట్టి అంత ప్రాధాన్యత సంతరించుకున్నది ఈ విజయదశమి. అలాగే ఇప్పుడు కలియుగం, ఈ కలియుగంలో అనేక రకాల బాధలు పడుతూ ఉంటారు మనుషులు. ఈ కలియుగంలో ఎవరికి ఓపిక ఉండదు, ఓర్పు ఉండదు, ఉగ్రరోగ పీడితులై ఉంటారట. అంటే ఎప్పుడు ఏ రోగం ఎవరిని కబలిస్తుందో తెలియదు. ఈ కలియుగం యొక్క లక్షణాలు ఇలా ఉన్నాయన్నమాట. అలాగే ఉగ్రరోగ పీడితులై ఉంటారని చెప్తుంది. దురాశాపరులై ఉంటారు. ఎంత ఉన్నా కానీ ఇంకా కావాలి, ఇంకా కావాలి అనేటువంటి దురాశ వారి మనస్సులో ఉంటూ ఉంటుందట. ఇవన్నీ కూడా రాక్షస లక్షణాలు అనమాట. ఎంత ఉన్నా చాలదు, ఇంకా కావాలనుకుంటాడు. అలాగే 1000 కోట్లు ఉన్నా వాడికి తృప్తి ఉండదు, ఇంకొక 1000 కోట్లు సంపాదించాలి అనేటువంటి ఆతృతతో ఉంటాయట. ఇవన్నీ కూడా రాక్షస లక్షణాలు అని అన్నారు. ఈ లక్షణాలన్నింటినీ కూడా ఆ అమ్మవారు సంహరించడం కోసం, మనలో ఉన్నటువంటి దుర్గుణాలను సంహరించడం కోసం తప్పనిసరిగా విధిగా ఈ పూజను నిర్వహించాలి. దేవతలు రాక్షసులు యుద్ధం చేశారు, దేవతలు గెలిచారు అని అంటారు. అలా కాకుండా మనలో కూడా దైవ లక్షణాలు ఉంటాయి, అసుర లక్షణాలు ఉంటాయి. ఈ అసుర లక్షణాలను మనం పారద్రోలుకోవడం కోసం, ఈ అసుర లక్షణాల సంహారం కోసం ఈ అమ్మవారి యొక్క పూజ తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు విధిగా చేయాలని మనం ఋషీశ్వరులు చెప్పడం జరిగింది. ఎవరైతే ఈ విజయదశమికి 9 రోజులు పూజ నిర్వహించి చేస్తారో వారు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లుతారు అని మన పూర్వీకులు చెప్పడం జరుగుతుంది. వాస్తవంగా అలాగే జరుగుతుంది. అందుచేత ఈ విజయదశమి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ మా పురాణ అమృతం అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు మీకు ఒక వీడియో వస్తుంది, చక్కగా విని ఆనందించండి. అలాగే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు తెలియజేస్తూ ఉండండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో మీ అభిప్రాయాలు నాకు తెలియజేస్తే దానికి అనుగుణంగా అలాంటి వీడియోలు చేయడానికి నేను ప్రయత్నిస్తాను. కేవలం భక్తి మార్గంలో ఉన్నటువంటి వీడియోలు మాత్రమే నేను చేస్తాను. అంచేత హిందూ ధర్మాన్ని మనం అందరం పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం, సమయం ఆసన్నమైనది. కాబట్టి మనం అందరూ హిందూ ధర్మాన్ని ఉద్ధరించడం కోసం సనాతనమైనటువంటి ధర్మం మంది, దీనికి తిరుగులేనటువంటి ధర్మం. ఎన్ని ధర్మాలు వచ్చినా అవన్నీ కూడా గాలిలో కలిసిపోయినాయి, మట్టిలో కలిసిపోయినాయి. కానీ ఈ సనాతనం కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మన సనాతన ధర్మం ఎప్పటికీ కూడా ఇలాగే ఉంటుంది. కాబట్టి మన హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవడం కోసం మనం ఎంతో కొంత ప్రతి ఒక్కరూ కృషి చేయవలసినటువంటి అవసరం ఉన్నది. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ. జై దుర్గామాతాకి జై. జై దుర్గామాతాకి జై. జై శ్రీమాత్రే నమః.